హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ ఏంటంటే అతిబల మొక్క గురించి. అతిబల మొక్క గురించి తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. మన రోజువారీ జీవితంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనమందరం రకరకాల వైరస్లు, వ్యాధులతో బాధపడుతున్నాం కాబట్టి. ఇప్పుడు మన ఆరోగ్యానికి అత్యుత్తమ మూలిక ఔషధం అయిన అత్యంత శక్తివంతమైన మొక్క గురించి తెలుసుకుందాం. జలుబు, దగ్గును నయం చేయడానికి పురాతన కాలం నుండి అనేక మూలికలను ఉపయోగిస్తున్నారు. ఆయుర్వేదం ప్రకారం అతిబల మొక్క, దాని పువ్వులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. జలుబు, దగ్గు ప్రభావాలను తొలగించడంలో సహాయపడతాయి. సూపర్ స్ట్రాంగ్ జ్యూస్, పౌడర్ రూపంలో మార్కెట్లో సులభంగా దొరుకుతాయి. అతిబల మొక్క ఉపయోగాలు, ఏ ఏ వ్యాధులను నయం చేయవచ్చో తెలుసుకుందాం రండి. అతిబల చెట్టును ముదురు బెండ చెట్టు అని కూడా అంటారు. ఇది పల్లెల్లో విరివిగా దొరుకుతుంది. దీని పూలు పసుపు పచ్చగా ఉంటాయి. ఆకులు ముదురు ఆకుపచ్చగా ఉంటాయి. దీనిని ఎక్కువగా ఆయుర్వేద చికిత్సలో వాడుతూ ఉంటారు. కానీ చూసేందుకు పిచ్చి మొక్కగా అనిపిస్తుంది. పేరులో ఉన్నట్టుగానే అతిబల చెట్టు శరీరానికి అధిక బలాన్ని ఇస్తుంది. దీని ఆకుల రసాన్ని వారానికి 2-3 సార్లు సేవించడం వల్ల నీరసం, నిస్సత్తువ తగ్గి శరీరం యాక్టివ్ స్టేజ్లోకి వెళ్తుంది. కంటి సమస్యలను తగ్గించడంలో అతిబల బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం ముదురు బెండ ఆకులను నీటిలో మరిగించి ఆ నీటితో మూసిన కళ్ళను కడుగుతూ ఉంటే కంటికి గల దోషాలు తొలగిపోతాయని, అంతేకాక కంటి చూపు మెరుగవుతుంది. కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్న వారు ఈ 4 ముదురు బెండ ఆకులను తీసుకొని ఒక గ్లాస్ నీటిలో వేసి మరిగించి కషాయం తయారు చేసుకోవాలి. ఇందులో కండ చక్కెర లేదా పటిక బెల్లం కలిపి రోజుకు 3 సార్లు తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. అంతేకాక ఇలా చేయడం వల్ల మూత్రనాళ ఇన్ఫెక్షన్లు, అధిక జ్వరం వల్ల మూత్రానికి వెళ్ళినప్పుడు వచ్చే మంటను తగ్గిస్తుంది.
సాధారణంగా పిచ్చి కుక్కలు కరిచినప్పుడు వైద్యుల సహాయం తీసుకోవాలి. కానీ ఆ సమయంలో వైద్య సహాయం తొందరగా అందించలేనప్పుడు ఈ అతిబల ఆకులను తీసుకొని బాగా నలిపి రసం తీయాలి. దానిని పిచ్చి కుక్క కరిచిన వ్యక్తికి తాగించి గాయమైన చోట ఆకులను కట్టుగా కట్టాలి. ఇలా చేయడం వల్ల పిచ్చి కుక్క వల్ల కలిగిన విషానికి విరుగుడుగా పనిచేస్తుంది. ఆ తర్వాత నిదానంగా వైద్యున్ని సంప్రదించవచ్చును. సాధారణంగా వయసుతో పాటు కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అలాంటి వారికి ఈ అతిబల మొక్క యొక్క కాండాన్ని తీసుకొని ఒక బండపై మంచి నీరు వేసి బాగా సాదాలి. దీని నుండి వచ్చిన మిశ్రమాన్ని ఎక్కడ నొప్పులు అయితే ఉంటాయో వాటిపై లేపనంగా వేయాలి. ఇలా వారం రోజుల పాటు చేస్తే ఎలాంటి నొప్పులనైనా వాపులనైనా తగ్గిస్తుంది. అతిబల ఆకుల్లో ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. ఇవి శీత అంటే చల్లని మరియు రోపాన్ వైద్యం స్వభావం కారణంగా మంటను తగ్గించడంలో మరియు పూతల త్వరగా నయం చేయడంలో సహాయపడతాయి. మన చుట్టూ ప్రకృతిలో అనేక రకాల మొక్కలు ఉన్నాయి. వాటిల్లో ఔషధ గుణాలు ఉండే మొక్కలు కూడా ఉన్నాయి. కానీ అనేక ఔషధ మొక్కల గురించి చాలామందికి ఇంకా తెలియదు. ఇది మన చుట్టూ పరిసర ప్రాంతాల్లోనే పెరుగుతుంది. కానీ దీంట్లో ఉండే ఔషధ గుణాలు ఎవరికీ తెలియవు. దీన్ని చాలామంది చూసే ఉంటారు. ఈ మొక్క మీకు ఎక్కడ కనిపించినా తెచ్చి వాడండి. అనేక వ్యాధుల నుండి బయటపడవచ్చును. అతిబల మొక్క అనేక వ్యాధులను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. కుష్టు, మూత్రాశయ సమస్యలు, కామెర్లు, చిన్నారులకు వచ్చే వ్యాధులు, అతిదాహం, గాయాలు, అల్సర్లు, యోని ఇన్ఫెక్షన్లు, విరేచనాలు, గౌట్, టీబీ, బ్రాంకైటిస్, కండరాల బలహీనత, గుండె జబ్బులు, రక్తస్రావం, పక్షవాతం, అలర్జీలు, జీర్ణ సమస్యలు, నీరసం, నాడి సమస్యలు, తలనొప్పి వంటి అనేక వ్యాధులను తగ్గించడంలో అతిబల అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్నో రకాల వ్యాధులను సమర్థవంతంగా తగ్గిస్తుంది. కాబట్టే దీనికి అతిబల అనే పేరు వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.